శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారు మానవుడి నిత్యాన్వేషణ, రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీది ప్రసంగాల వ్యాసాల కూర్పులోని 24వ ప్రసంగం ప్రలోభాన్ని తెలివిగా నెగ్గడం ఎలా, రెండవ భాగం ఇప్పుడు మనం విందాం. మీరు మహాపాపి అయినా దాన్ని మర్చిపోండి. మిమ్మల్ని మీరు పాపాత్ములమని ఎన్నడూ భావించకండి. మీరు ఆ పరమాత్ముడి బిడ్డ. మీరు మహాపాపి అయినా దాన్ని మర్చిపోండి. మంచిగా ఉండాలని మీరు మనసులో దృఢ నిశ్చయం చేసుకుంటే మీరిక పాపాత్ములు కారు. పరమ పాపాత్ముడు కూడా నన్ను పూజించడం కోసం అన్నింటి నుండి పక్కకు మళ్ళితే ధార్మికమైన మనోనిశ్చయం కారణంగా అతన్ని మంచివాడిగా పరిగణించవచ్చు. అతడు తొందరగానే ధర్మాత్ముడై అంతులేని శాంతిని పొందగలడు. అందరికీ నమ్మకంగా చెప్పు ఓ అర్జున, నా భక్తుడు ఎన్నటికీ నశించడు. భగవద్గీత 9వ అధ్యాయంలో చెప్పబడింది. శుభ్రం చేసిన పలకల సరికొత్త ప్రారంభం చేసి ఇలా అనండి: నేనెప్పుడూ మంచిగానే ఉన్నాను. నేను చెడ్డవాడినైనట్లుగా కేవలం కలగన్నాను. అది నిజం. చెడు ఒక పీడకల, అది ఆత్మకు చెందదు. ప్రలోభం అనేది చక్కెర పూసిన విషం. అది మధురంగా రుచిస్తుంది, కానీ చావు తప్పదు. ఈ ప్రపంచంలో ప్రజలు ఎదురు చూసే ఆనందం నిలిచేది కాదు. దివ్యానందం శాశ్వతమైనది. ఏదైతే శాశ్వతమో దానికోసం తాపత్రయపడండి. జీవితపు అశాశ్వతమైన ఆనందాలను కాదనడానికి మనస్సును గట్టి చేసుకోండి. మీరు తప్పకుండా ఆ విధంగా ఉండాలి. ఈ ప్రపంచం మిమ్మల్ని పాలించనీయకండి. భగవంతుడే ఒకే ఒక సత్యమన్నది ఎన్నడూ మర్చిపోకండి. ఆ విశ్వజనకుని నిజమైన ప్రేమ మీతో మీ హృదయంలో దోబూచులాట ఆడుతుంది. మీ నిజమైన ఆనందం మీరు పొందే ఆయన అనుభూతిలో ఉంది. మానవుడు అజ్ఞానమనే స్వప్నంలో మునిగి తాను అనారోగ్యంతోనూ దుఃఖంతోనూ దరిద్రంతోనూ బాధపడుతున్నానని ఊహిస్తున్నాడు. ఒకసారి భారతదేశ మహాత్ముడైన జనక మహారాజు గాఢమైన ప్రార్థనలో ఉన్నాడు. హఠాత్తుగా ఆయన అన్నాడు, నా హృదయ మందిరంలో ఈరోజు ఎవరున్నారు? నేను అనుకున్నాను నేను ఉన్నానని, కానీ పరమాత్ముణ్ణి, శాశ్వతుణ్ణి నేను అక్కడ చూశాను.
చిన్న అహం, ఈ శరీరపు ఎముకల కట్ట నేను కాదు, ఆ అనంతమే నా శరీరంలో ఉంది. నాకు నేను నమస్కరించుకుంటున్నాను. నేను నాకు నాలో ఉన్న పరమాత్మకు పువ్వులు అర్పించుకుంటున్నాను. ఒకనాడు ఆ సాక్షాత్కారం మీకు కూడా వస్తుంది. అప్పుడు మీరొక మర్త్య మానవుణ్ణని, పురుషుడనని లేదా స్త్రీనని ఆలోచించటం మానేస్తారు. మీరొక ఆత్మ అని, దేవుని ప్రతిరూపంగా తయారయ్యారని, ఆ పరమాత్ముడి ఆత్మే మీలో ఉందని తెలుసుకుంటారు. కొరింథియన్లు 3.16 బైబిల్. మీ ఆత్మ శరీరపు కోరికలు, ప్రలోభాలు, సమస్యలు, కలతలు అనే సంకెళ్లతో బందీ అయి ఉంది. అది తనను తాను విముక్తం చేసుకోవాలని ప్రయత్నిస్తుంది. మర్త్య చేతనకు మిమ్మల్ని పట్టి ఉంచుతున్న ఆ సంకెళ్లను మీరు లాగుతూ ఉంటే ఒకరోజు ఒక అగోచరమైన దివ్యహస్తం మధ్యలో కల్పించుకుని దాన్ని ముక్కలు చేస్తుంది. అప్పుడు మీరు ముక్తులవుతారు. విచక్షణ ద్వారా, భగవంతుడితో అనుసంధానంలో ఉండడం ద్వారా ప్రలోభాలకు, దుఃఖాలకు వ్యతిరేకంగా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. భగవద్గీతలో భగవానుడు అంటాడు, అజ్ఞానులు అన్ని జీవులను సృష్టించిన నా సర్వోత్కృష్ట స్వభావాన్ని ఎరుగక మానవ రూపంలో ఉన్న నా సాన్నిధ్యాన్ని కూడా పరిగణించరు. భగవద్గీత 9వ అధ్యాయం. మీరి పరిమితమైన భౌతిక శరీరం కాదని, అనంతమైన పరమాత్మ అని మీకు మీరు మళ్ళా మళ్ళా గుర్తు చేసుకోవడాన్నే ధ్యానం అంటారు. మీ యథార్థ భగవత్ తత్వపు జ్ఞానాన్ని, జ్ఞాపకాన్ని ప్రేరేపించి మీరేమిటి అని మీరు తప్పుగా ఊహించుకుంటున్నారో దాన్ని మర్చిపోవడాన్నే ధ్యానం అంటారు. ఒక తాగుబోతైన యువరాజు పూరి గుడిసెలలోకి వెళ్ళి తన నిజమైన అస్తిత్వాన్ని పూర్తిగా మర్చిపోయి నేను ఎంత పేదవాణ్ణి అని విచారించటం ప్రారంభిస్తే అతడి స్నేహితులు అతన్ని చూసి నవ్వి, లే, నువ్వు యువరాజు అని గుర్తు చేసుకో అని అంటారు. మీరు కూడా అదే విధంగా ఒకానొక మతి భ్రమించిన స్థితిలో నేను ఒక నిస్సహాయుణ్ణైన మానవుణ్ణని భావిస్తూ కష్టాలు పడుతూ దైన్యంలో ఉంటున్నారు. ప్రతిరోజు మీరు నిశ్చలంగా కూర్చుని గాఢమైన నమ్మకంతో ఇలా ప్రతిజ్ఞ చేయాలి. జననం లేదు, మరణం లేదు, కులమే లేదు నాకు, తండ్రి తల్లి నాకు లేనే లేరు, పవిత్రమైన ఆత్మను నేనే బ్రహ్మాన్ని, అహం బ్రహ్మస్మి. స్వామి శంకరుల ప్రసిద్ధమైన పాట. వీరు గొప్ప అద్వైత వేదాంతులు.
నేను అనంత ఆనందాన్ని. మీరు మళ్ళా మళ్ళా రేయింబవళ్ళు ఈ ఆలోచనలను మననం చేస్తే క్రమక్రమంగా మీరు నిజంగా ఏమిటి అనేది, అమరమైన ఆత్మ అనేది మీరు తెలుసుకుంటారు. మీ మనస్సును ధ్యానపు దైవచేతనలో స్థిరపరచండి. ప్రలోభం, లోభం, ప్రజల పట్ల, సంపదల పట్ల ప్రీతి, ఇంద్రియాలకు బానిసత్వం, మీ స్వస్వరూపపు అజ్ఞానం, సోమరితనం, యాంత్రికమైన జీవనం, ఇవన్నీ మీ ఆనందానికి బద్ధశత్రువులు. మీ మనస్సును ధ్యానం ద్వారా పెంపొందించుకున్న దైవచేతన మీద స్థిరం చేసి పని చేయడంలో నిమగ్నం అవ్వండి. ఎందుకంటే అప్పుడే మీరు నిజంగా ఆనందంగా నిజంగా జీవిస్తూ ఉంటారు. నేను ధ్యానం చేయడం మొదలుపెట్టినప్పుడు అందులో అంత ఆనందం దొరుకుతుందని నేనెన్నడూ ఊహించలేదు. కానీ సమయం గడుస్తున్న కొద్దీ, ఎక్కువగా నేను ధ్యానం చేస్తున్న కొద్దీ నా శాంతి, దివ్యానందం అంత ఎక్కువగా అయ్యాయి. మీరు సాగిస్తున్న జీవన విధానం పట్ల మీకు విసుగు పుట్టినప్పటికీ అయినా ఇంకా ఎక్కువ సంపదల కోసం, కొత్త అనుభవాల కోసం, ఇంకా ఎక్కువ కోరికలతోనూ దాన్ని మీరు నింపుతుంటే మీరు తప్పుడు మార్గంలో పోతున్నట్లు. ప్రలోభాన్ని తప్పించుకునే నిశ్చయమైన మార్గం ఏమిటంటే ప్రకృతి సహజమైన జీవితాన్ని, దేవుడితో సామరస్యంలో ఉన్న జీవితాన్ని గడపడం. అసహజమైన జీవితాన్ని గడపకండి. చంచలంగా సంతోషాన్ని మనకు ప్రసాదించే శక్తి లేని ప్రపంచాన్ని నుంచి మీరు దాన్ని అన్వేషించకండి. జీవితం ఎంతో విలువైనది. ప్రతిరోజు నేను ఆయనకు ప్రార్థన చేస్తాను. నీ ఇచ్చ అయితే నా నుంచి ప్రతిదీ తీసేసుకో. నేను చేయగలిగినంత బాగా చేయడానికి కృషి చేస్తాను తండ్రి. కానీ ఇది స్పష్టంగా తెలుసుకో, అన్నింటికన్నా మిన్నగా నేను నిన్ను సంతోషపరచాలని కోరుకుంటున్నాను. ఇతరులను కూడా ఆనందపరచాలని చూస్తాను. కానీ మరి దేనికన్నా ఎక్కువగా నేను నిన్ను సంతోషపరచాలని కోరుతున్నాను. మీరు ఆ విధంగా ప్రార్థించినప్పుడు ఎన్నో కోరికలనే పరీక్షలను మీరు ఎదుర్కొంటారు. కానీ మీరు చెడు అలవాట్లను, సంస్కారాలను పోరాడుతున్న కొద్దీ ఆయన క్రమంగా మీ దగ్గరకు రావడం మొదలు పెడతాడు. చివరికి ఒక గొప్ప వరదల ఆయన మీరు కోరదగని లక్షణాలన్నింటినీ కొట్టుకుపోయేటట్లు చేయడాన్ని మీరు చూస్తారు.
కృష్ణుడు అన్నాడు, ఏ మానవుడైతే బాహ్యానికి ఇంద్రియ విషయాలను పస్తు పెడతాడో అతడు ఆ ఇంద్రియ విషయాలు కొద్ది కాలం మాత్రమే తొలగిపోవడం గమనిస్తాడు. వాటి పట్ల కోరిక మాత్రం ఇంకా అక్కడే ఉంటుంది. కానీ పరమాత్ముణ్ణి దర్శించిన వాడు అన్ని కోరికల నుంచి విముక్తుడవుతాడు. భగవద్గీత 2వ అధ్యాయం. చీకటినంతా ఆయన వెలుగు ద్వారా, చెడ్డ ఆలోచనలు మంచి ఆలోచనల ద్వారా బహిష్కరించండి. భగవంతుడి సర్వోత్తమమైన ఆకర్షణను ధ్యానంలో కనుగొని ప్రలోభాన్ని తొలగించండి. ప్రలోభం మీద మీరు ప్రయోగించగల అత్యుత్తమమైన ఆయుధం అదే. మీ సంకల్పం ఓడిపోతున్నట్లుగా మీకు అనిపించినప్పుడల్లా దైవ సాన్నిధ్యాన్ని అనుభూతి పొందే వరకు మీరు ధ్యానించండి. ప్రలోభాన్ని తెలివిగా నెగ్గడం ఎలా అనే ప్రసంగం రెండవ భాగం ఇంతటితో సమాప్తం.
मनोबुद्धिरहङ्कारचित्तानि न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योम भूमिर्न तेजो न वायुः। चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम्। न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातु न वा पञ्चकोश न वा पाणिपादं न चोपस्थपायु। चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम्।